నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్బీ నగర్ లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి భారీ రోడ్ షో. నిర్లక్ష్యంతో రైల్వే అండర్ గ్రౌండ్ పనులు నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాలకే ముప్పు. మోదీ గ్యారంటీలకు వారంటీ లేదు. అంబర్పేట్ కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్. మనీష్ సిసోడియా కస్టడీ మరోసారి పొడిగింపు. కేసీఆర్ కొత్త డ్రామాలకు తెరలేపారు బండి సంజయ్. ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, Mallikarjuna Kharge. All the best Pawan sir, hero Nani. Avinash చిన్న పిల్లోడు కాదు, షర్మిల. కప్ నెగ్గాలంటే రోహిత్ కీలకం, yuvaraj. పవన్ కోసం రంగంలోకి చిరంజీవి, పిఠాపురం ప్రజలకు కీలక విజ్ఞప్తి. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం పరిధిలోని చైతన్యపురి డివిజన్ లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా ఎల్బీ నగర్ లో కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి హైదరాబాద్ లో జరిగిందని తెలిపారు. ఐదు సంవత్సరాల కింద కల్లబుల్లి మాటలు చెప్పి రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిలో ఎంపీగా గెలిపిస్తే ఏ ఒక్క రోజు మల్కాజ్గిరి పార్లమెంటుకు రాలేదు, ప్రజల సమస్యలు పట్టించుకోలేదు, హైదరాబాద్ లో వరదలు వస్తే కూడా రాలేదన్నారు. ఇప్పుడు సీఎం అయిన తర్వాత కూడా ఒక్క మంచి పని చేయలేదు, నిధులు కేటాయించలేదు. కొడంగల్ కు మాత్రం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించారని మండిపడ్డారు. నేను స్థానికుణ్ణి ఆశీర్వదించండి, మే పదమూడున జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న పిల్లిగుండ్ల ప్రాంతం దగ్గర మేళ్లచెరువు గ్రామానికి గద్వాల పట్టణంకు వెళ్లే మార్గంలో రైల్వే శాఖ నిర్మాణం చేసిన railway underground way bridge నిర్మాణ పనులను సంగల గ్రామానికి చెందిన ఒక కాంట్రాక్టర్ ఈ అండర్ గ్రౌండ్ వే బ్రిడ్జ్ నిర్మాణ పనుల టెండర్ ను తాను గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో సొంతం చేసుకుని పనులు ప్రారంభించారు. అప్పటి నుండి ఇంతవరకు railway underground way bridge పనులను పూర్తి చేయలేక నత్తనడకగా సాగుతుంది. ఈ కారణంతో పిల్లిగుండ్ల మేళ్లచెరువు ప్రాంతాలకు వెళ్లే వాహనదారులకు నరకం చవిచూస్తున్నారు. ఈసారి వర్షాలు ప్రారంభమైతే ఈ చిన్న బ్రిడ్జి కింద నుండి వెళ్లడం అనేది మహానరకంతో కూడిన పరిస్థితులు ఎదుర్కొనేది కాక అదమరిస్తే ప్రమాదాలకు కూడా గురి కావాల్సిందని వాహన చోదకులు తమ బాధను వ్యక్తపరిచారు. జిల్లా రైల్వే అధికారులు అలాగే రైల్వే కాంట్రాక్టర్ త్వరగా పనులు పూర్తి చేసి ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి పనులను అందుబాటులో తేవాలని వాహనదారులు కోరుకుంటున్నారు. పదేళ్లుగా మోదీ అధికారంలో ఉన్న కిషన్ రెడ్డి అంబర్పేట్ బ్రిడ్జి ఎందుకు పూర్తి చేయించలేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్ నగరంలో వరదలు వస్తే అనాపైసా పేదలకు ఇప్పించలేదని, బండి పోతే బండి ఇస్తానన్న అరగుండు జాడ లేకుండా పోయని ధ్వజమెత్తారు. కిషన్ రెడ్డి మళ్లీ ఎంపీ అయినా హైదరాబాద్ నగరానికి అంబర్పేటకు ఒరిగిందేం లేదు. లోక్సభ ఎన్నికల్లో భాగంగా సోమవారం రాత్రి అంబర్పేట రోడ్ షోలో అనంతరం కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ హయాంలో ఈ నగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందింది. ఔటర్ రింగ్ రోడ్డు అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం జరిగింది కాంగ్రెస్ హయాంలోనే. అంబర్పేట అంటే హనుమంతన్న, హనుమంతన్న అంటే అంబర్పేట అని తెలిపారు. వచ్చే బతుకమ్మ పండుగ అంబర్పేట బతుకమ్మ కుంటలోనే జరిగేలా చేసే బాధ్యత నాదని సీఎం భరోసా ఇచ్చారు. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి రావడం ఖాయం. రాహుల్ ప్రధాని కావడం ఖాయం. దానం నాగేందర్ ను లక్ష మెజార్టీతో గెలిపించండి. నాగేందర్ ను కేంద్ర మంత్రిని చేసే బాధ్యత తనదని తెలిపారు. తెలంగాణకు బీజేపీ ఇచ్చింది, మోదీ తెచ్చింది ఏమీ లేదు. బీజేపీకి కర్రు కాల్చి వాత పెట్టాలని అంబర్పేట ప్రజలను సీఎం కోరారు. ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. రౌస్ అవెన్యూ కోర్టు ఆయనకు మరోసారి జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది. మద్యం కుంభకోణం కేసులో మనీష్ కు జ్యుడిషియల్ కస్టడీ ఇవాళ్టితో ముగియడంతో పోలీసులు ఆయన్ను కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలో విచారణ జరిపిన కోర్టు ఈ నెల పదిహేనో తేదీ వరకు మనీష్ సిసోడియాకు కస్టడీని పొడిగిస్తూ ఆదేశాలు ఇచ్చింది. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కొత్త డ్రామాలకు తెరలేపారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. కేసీఆర్ కుటుంబం అవినీతికి పాల్పడిందని మండిపడ్డారు. రాష్ట్రంలో అక్రమంగా సంపాదించిన డబ్బులు విదేశాల్లో ఢిల్లీ మధ్యలో పెట్టుబడులు పెట్టారని ఆరోపించారు. మరోవైపు కాంగ్రెస్ కు ఓటేస్తే కుటుంబ పాలనకు ఓటు వేసినట్లనే అన్నారు. ఆరు గ్యారంటీలు ఎందుకు అమలు చేయలేదో కాంగ్రెస్ చెప్పాలని డిమాండ్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. ప్రజలందరూ భారీ సంఖ్యలో ఓటేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల్లో నేడు మూడో దశ పోలింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన ట్వీట్ చేశారు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు ఓటేయండి, నియంతృత్వాన్ని ఓడించి డెమోక్రసీ ఎంచుకోండి, మన సంస్థలు స్వతంత్రంగా వ్యవహరించేందుకు తోడ్పడండి ట్విట్టర్ లో కోరారు. పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ ట్యాగ్ చేస్తూ నేచురల్ స్టార్ నాని ట్వీట్ చేశారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు, ఈ రాజకీయ యుద్ధంలో మీరు అనుకున్న విజయం సాధిస్తారని, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తారని సినీ ఫ్యామిలీకి చెందిన సభ్యుడిగా ఆశిస్తున్నా. నాతో పాటు అందరూ మీకు తోడుగా ఉంటారని భావిస్తున్నా. All the very best sir అని రాసుకొచ్చారు. కడప జిల్లా కమలాపురంలో ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల మంగళవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ ఎంపీ అవినాష్ చిన్న పిల్లడు, అమాయకుడని సీఎం అంటున్నారు. వివేకా హత్య కేసులో సాక్షాత్తు చేస్తుంటే అవినాష్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? కడప స్టీల్ ప్లాంట్ పై పార్లమెంట్ లో అవినాష్ ఒక్కసారినే మాట్లాడారా? తాను చిన్నపిల్లడు కాదని, తనకు అన్నీ తెలుసని అన్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ ను టీమిండియా గెలవాలంటే రోహిత్ శర్మ చాలా కీలకమని మాజీ క్రికెటర్ yuvraj singh అభిప్రాయపడ్డారు. ఒత్తిడి ఎక్కువగా ఉండే పొట్టి వరల్డ్ కప్ లో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకునే కెప్టెన్ అవసరం. మనకు సరిగ్గా అలాంటి సారథే ఉన్నారు. ఎంత సక్సెస్ అయినా ఇప్పటికీ రోహిత్ లో మార్పు రాలేదు. మైదానంలో ముందుండి నడిపిస్తారు, బయట అందరితో సరదాగా ఉంటారు. క్రికెట్ లో తన నాకు ఆప్తమిత్రుడని తెలియజేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఇటీవల జబర్దస్త్ కామెడియన్స్, మెగా హీరోలు ప్రచారం చేసిన విషయం తెలిసిందే. తాజాగా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఏకంగా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే మంగళవారం ట్విట్టర్ వేదికగా జనమే జయమని నమ్మే జనసేనాన్ని గెలిపించండి ఓ వీడియో విడుదల చేశారు. పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టినా అందరికీ మంచి చేయాలనే విషయంలో ముందుంటాడు. తన గురించి కంటే జనం గురించి ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబు. ఎవరైనా అధికారంలో వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదన కాదని కౌలు రైతుల కన్నీరు తుడిచిపెట్టడానికి ఖర్చు పెట్టడం, జవాన్ కార్మికులు లాంటి వారికి సహాయం చేస్తుంటాడు. తను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడే కదా ప్రజలకు కావాల్సిందని చిరంజీవి చెప్పారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబు. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతో మంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఎల్బీ నగర్ లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి భారీ రోడ్ షో. నిర్లక్ష్యంతో రైల్వే అండర్ గ్రౌండ్ పనులు నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాలకే ముప్పు. మోదీ గ్యారంటీలకు వారంటీ లేదు. అంబర్పేట్ కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్. మనీష్ సిసోడియా కస్టడీ మరోసారి పొడిగింపు. కేసీఆర్ కొత్త డ్రామాలకు తెరలేపారు బండి సంజయ్. ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి Mallikarjuna Kharge. All the best Pawan sir hero Nani. Avinash చిన్న పిల్లోడు కాదు షర్మిల. కప్ నెగ్గాలంటే రోహిత్ కీలకం yuvaraj. పవన్ కోసం రంగంలోకి చిరంజీవి. పిఠాపురం ప్రజలకు కీలక విజ్ఞప్తి. ఇవి world bulletin updates. Keep watching news watch.